ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ నిర్వహణకు ఎన్నికల కమిషన్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. 25 లోక్సభ, 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు రేపు 13వ తేదీ పోలింగ్ జరగనున్న నేపథ్యంలో మొత్తం 46,389 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామని ఎన్నికల అధికారులు వెల్లడించారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో మొత్తం 2,23,104 మంది ఓటర్లకు గాను మొత్తం 243 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. 55 పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించారు. కుప్పం నియోజకవర్గ పరిధిలో 3 చెక్పోస్టుల వద్ద తనిఖీలు చేపడుతున్నట్లు, శాంతి భద్రతల పరిరక్షణకు 949 మంది పోలీస్ సిబ్బందిని వినియోగిస్తున్నట్లు ఎన్నికల అధికారులు వెల్లడించారు. ఈ రోజు ఉదయం నుంచి పోలింగ్ సిబ్బందిని, పోలింగ్ పరికరాలను ఆయా పోలింగ్ స్టేషన్లకు తరలించేందుకు ముమ్మర ఏర్పాట్లు చేశారు.
వీడియోగ్రాఫర్, మన లోకల్ వీడియోగ్రాఫర్. అన్ని ఏ కౌంటర్లో అయితే అలాట్ చేసినామో అక్కడ ఆ కౌంటర్ మీ పోలీస్ స్టేషన్ నంబర్లకు అనుగుణంగా ఆ టేబుల్ మీద టేబుల్స్ వేయడం జరిగింది. కాబట్టి మీరు అక్కడికి వచ్చి ఆ టేబుల్ మీద ఉన్నటువంటి నంబర్, మీ పోలీస్ స్టేషన్ నంబర్ను టేబుల్ మీద డిస్ప్లే చేయడం జరిగింది.